Hi, welcome to Lucky T V.
Hi, welcome to Lucky T V. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మల్యాలపల్లి గ్రామంలోనూ ఇక్కడ దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ మల్యాలపల్లి మెయిన్ సెంటర్లో ఇది గణేశుని చౌక్ అంటారు మా మల్యాలపల్లిలో. ఇక్కడ అమ్మవారిని మొదటిసారి ఇక్కడ పెట్టుకున్నాం. చాలా పెద్ద ఎత్తున పూజలు చేస్తుండ్రు. ఈ పూజలకు చాలా ఇబ్బందిగా ఇక్కడ ఒక కాలువ నాలా జమ అయిపోయింది. ఈ ఈరోజు శానిటరీ ఇన్స్పెక్టర్కు ఫోన్ చేసిన రెండు సార్లు ఇప్పటివరకు స్పందించలేదు. రామగుండం మున్సిపల్ కాంప్లైంట్స్ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు వీడియో పెట్టమన్నారు. ఈ కాలనీకి వెళ్ళే దారిలో ఇది కాలువతో జమ అయితో ఇక్కడ ఈ చూడండి, ఈ మండపము అమ్మవారి మండపము, ప్రజలు జనాలు నడుస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఇక్కడ కంప్లీట్గా నాల మొత్తము జమ అయిపోయి ఇక్కడ ఉన్న వ్యర్థాలన్నీ రోడ్డుకు వచ్చి కంపు వాసన కొడుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా ఈరోజు సద్దుల బతుకమ్మ పండుగ రోజు మహిళలు, తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ అనేది చాలా పెద్ద పండుగ తెలంగాణలో. బతుకమ్మ ఆడే ప్లేస్లో ఇక్కడ మురుగునీరు జామ అయి ఉన్నది. శానిటరీ ఉమేష్కి ఫోన్ చేస్తే తాను ఫస్ట్ ఒకసారి ఫోన్ కట్ చేసిండు, రెండోసారి చేస్తే లిఫ్ట్ చేయలేదు. సో దాంతో నేను మున్సిపల్ కార్పొరేషన్ కాంప్లైంట్స్ దానికి కాల్ చేస్తే వాళ్ళు వీడియో తీసి పెట్టమన్నారు. దీన్ని కొంచెం తక్షణమే ఇప్పుడు స్పందించి ఇక్కడికి శానిటరీకి సంబంధించిన ఎవరినన్నా పంపించి దీన్ని పరిష్కారం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు, మహిళలు కోరుకుంటారు. Thank you.